ఇక తెనాలిలో ఎమ్మెల్యేగా గెలిచిన janasena నేత Nadendla Manohar శుభాకాంక్షలు వెలువెత్తాయి. నియోజకవర్గంలోని పలు గ్రామాల ప్రజలు, పార్టీ కార్యకర్తలు, నేతలు నాదెండ్లకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా తెనాలి పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. గత ఐదేళ్లు వైఎస్ జగన్ అహంకారంతో దుర్మార్గ పాలన చేశారని, ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురిచేశారని నాదెండ్ల తెలిపారు. జగన్ పాలనతో ప్రజలు విసిగిపోవడంతోనే కూటమికి ఇంతటి అద్భుత విజయం వచ్చిందన్నారు. కేంద్రంలో మరో మూడోసారి అధికారంలోకి వస్తున్న మోదీ ప్రభుత్వంతో కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడుపుతామన్నారు.
ప్రజలు ఒక అద్భుతమైన తీర్పు ఇచ్చారు. అహంకారంతో దుర్మార్గంగా కేవలం వాళ్ళ స్వార్థాల కోసం పరిపాలించి ఐదు సంవత్సరాలు సామాన్యుల్ని కనివిని రీతిలో ఇబ్బంది పెట్టిన ఈ ప్రభుత్వం ఈ విధంగా ఇంటికి వెళ్ళడం నిజంగా మనం ప్రజలకి మనస్ఫూర్తిగా ఎంతో పెద్ద మనసుతోటి మనం అభినందించాలి. ఎందుకంటే వాళ్ళు చూశారు, కేవలం వీళ్ళు సంక్షేమం చేస్తున్నాం సంక్షేమం చేస్తున్నాం బటన్లు నొక్కుతున్నాం అని చెప్పి మభ్యపెట్టి ఐదు సంవత్సరాలు కాలయాపన చేసి రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టేసి ఎక్కడ కూడా అభివృద్ధికి జరగకుండా కనీసం మౌలిక సదుపాయాలు ప్రజలకి కల్పించకుండా ఏడు లక్షల కోట్ల రూపాయలు వృధా చేసి ఆంధ్రప్రదేశ్ని పూర్తిగా నాశనం చేశారు. అటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీని, ప్రభుత్వాన్ని ఒక అద్భుతమైన ఆలోచనతోటి pawan kalyan గారి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారిని కలుపుకొని, నరేంద్ర మోడీ గారిని కలుపుకొని ఒక కూటమి ఏర్పాటు చేసి ప్రతిపక్ష ఓటు చీలనివ్వను అని ఒక నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో సంచలనంగా అందరం కలిసి పోరాడితే బాగుంటుంది, ప్రజలు అదే కోరుకుంటున్నారని pawan kalyan గారు ఏదైతే ఆలోచనతో నిలబడ్డారో చక్కగా మమ్మల్ని ఎలక్షన్ క్యాంపెయిన్ అప్పుడు అభిమానించి అభినందించి ప్రతి గ్రామంలోనూ ప్రతి వార్డులోనూ పర్యటన జరుగుతున్న సందర్భంగా సామాన్యులు ఎదుర్కొన్న సమస్యలు, వాళ్ళ కష్టాలు అర్థమయ్యే విధంగా మమ్మల్ని అందరినీ కూడా ముందు నెట్టారు. తెనాలి నియోజకవర్గంలో ఈ విధంగా ప్రజలు స్పందించారంటే అసలు ఊహించలేము. కనీ వినియరగని రీతిలో సుమారు యాభై వేల ఓట్ల మెజారిటీ ఇచ్చారంటే ఏ విధంగా మీరు పరిపాలించారో మీకే తెలియాలి. ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడ్డారు మీ పరిపాలన వల్ల. రాష్ట్ర ప్రజలు.